నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వెల్లుల్ల రోడ్ ప్రాంతం నుండి మల్లెతోటకు వెళ్లే వ్యవసాయ దారి అక్రమాలకి గురవ్వడంతో దాదాపు 300 మంది రైతు కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో రైతులు ఈరోజు ధర్నా నిర్వహించారు. రైతులు మాట్లాడుతూ మల్లెతోటకు వెళ్లే ప్రధాన రహదారి అక్రమంగా కబ్జా చేయబడిందని, గతంలో SRSP కార్యాలయంలో వినతిపత్రం సమర్పించినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. SRSP D-32 ప్రవాహం లేని కాలువను రోడ్డుగా అభివృద్ధి చేయాలని, లేదా సీరియల్ నంబర్ 1094లోని మేఘనా వెంచర్ 40 అడుగుల రోడ్డు నుండి మల్లెతోట వరకు రూట్ అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు.
కబ్జాదారులను, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులకు రోడ్డును వెంటనే, రైతులకు రోడ్డును వెంటనే. జై జవాన్, జై జవాన్. డిపిఓ గారు, డిపిఓ గారు, డిపిఓ గారు,
కబ్జాదారులను కబ్జాదారులను కబ్జాదారులను.
నియంత్రించండి, నియంత్రించండి, నియంత్రించండి.
జై జవాన్.
రహదారి అందరికీ, కొందరికి, రహదారి అందరికీ, కొందరికి. SRSP రావాలి, కాల్వ భూమి చూపాలి. SRSP రావాలి, SRSP రావాలి, SRSP రావాలి. రైతులకు రోడ్డును వెంటనే, రైతులకు రోడ్డును వెంటనే, రైతులకు రోడ్డును వెంటనే. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులకు రోడ్డును వెంటనే, రైతులకు రోడ్డును వెంటనే.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. MRO రావాలి.
రైతుల ఐక్యత, రైతులకు రోడ్డును వెంటనే, రైతులకు రోడ్డును వెంటనే, రైతులకు రోడ్డును వెంటనే, రైతులకు రోడ్డును వెంటనే. SRSP రావాలి,
కాల్వ భూమి చూపాలి.
SRSP రావాలి,
కాల్వ భూమి చూపాలి.
SRSP రావాలి,
కాల్వ భూమి చూపాలి.
రైతులకు రోడ్డును వెంటనే.
MRO రావాలి. SRSP D sir వచ్చినా ఏర్పడుతుంది సార్.
ఆర్టీఓ గారు, MRO madam వచ్చినా సరే,
MRO madam వచ్చిన D-32 మీద, D-32 పక్కన
ఆ కాలువని రోడ్ చేసి ఇటు పక్క కాలువ అయినా ఇంకేం
రమేష్.
సార్, అసలు కాలువనే లేదంటున్నారు, ఇటు కాలువ ప్రవాహమే లేదంటున్నారు.
సార్, ఒక్కళ్ళతో హామీ ఇప్పింది సార్, మేము లేస్తాం సార్. ఒక్కళ్ళు వచ్చి హామీ ఇస్తే మేము లేస్తాం సార్.
Right sir, right sir.
Thank you sir. ఏ ఇదంతా కవర్ అయింది కదా. ఓకే సార్, thank you sir. Sir, మేము కూడా 12 తారీఖు
వెల్లుల్ల రోడ్లో గల సర్వే నెంబర్ 1094 నుండి మల్లెతోట వరకు రోడ్ లేదు. అయితే అంతకుముందు SRSP D-32 కాలువ ప్రవహిస్తుండే. సో ఆ SRSP D-32 కాలువని రామ్నగర్ వైపు కాలువని సీసీ రోడ్ చేసిండ్రు. బట్ హనుమాన్ నగర్ వైపు కాలువని ఆక్రమించి ఇల్లులు కడుతున్నారు. మాకు SRSP D-32 నుంచి తోవని ఇవ్వాలి, లేదంటే మేఘనా వెంచర్ వాళ్ళు వేసిన 40 ఫీట్ రోడ్ నుంచి అయినా తోవియాలి. దీనివల్ల ఒక 300 వరకు రైతు కుటుంబాలు ఉపయోగపడుతుంది, వాళ్ళకు డెవలప్మెంట్ అవుతుంది, ఆర్థిక పరంగా లాభపడతారు, వ్యవసాయ పరంగా లాభపడతారు. మల్లెతోట దగ్గర ఉన్న గౌడ సంఘం కూడా చాలా లాభపడతారు.
ఈ రోజు రైతులందరూ ధర్నా చేసిన ముఖ్య విషయం ఏంటంటే, ఇవాళ మీరు మెట్పల్లి పట్టణంలో చూస్తే పెద్ద కినాల నుంచి పడితే ఇటు వెల్లుల రోడ్డుకున్న పాత కాలువ భూమి D-32 మొత్తం రోడ్డుగా డెవలప్ చేసి చేస్తే ఇలా మెట్పల్లి అనేది కినాల నుంచి పడితే వెల్లుల్లి రోడ్డు దాకా డెవలప్ అయింది. ఇవాళ ఇది ఇక్కడ నుంచి చెవుల మధ్య దాకా డెవలప్ అవ్వాలి. ఇక్కడ ఉన్న రైతులందరికీ సౌకర్యంగా ఉండాలంటే ఇలా పాత D-32 కినాలతో ఏదైతుందో SRS అధికారులు రావాలి, ఇక్కడ RDO రావాలా, MRO రావాలా, మున్సిపల్ కమిషనర్ రావాలా. అందరూ వచ్చి ఇక్కడ రైతుల సమక్షంలో ఇక్కడ గౌడ సోదరులు ఉన్నారు, వాళ్ళందరి సమక్షంలో సర్వే చేసి దానికి ఒక బిల్లు పెట్టి ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి అందరికి రోడ్ వేస్తే ఇలా 300-400 మంది రైతు కుటుంబాలు ఉన్నారు. ఈ కాలనీలలో ఇల్లు కట్టుకుంటున్నారు. పాపం లోపల లోపల చాలా మంది నిరుపేదలు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి ఇళ్ళ పోయటానికి పోలేదు. దాదాపు మెట్పల్లి ఒక 700-800 మంది గీత కార్మికులు ఉంటారు. వాళ్ళకు కూడా రోడ్ అనేది లేకుంటే వాళ్ళకి జీవనోపాధి దెబ్బతింటది. కాబట్టి ఇక్కడ ఉన్న గీతా కార్మికులని, ఇక్కడ ఉన్న రైతు సోదరులని, ఇక్కడ ఉన్న బడుగు బలహీన వర్గాల పేదల ఇళ్ళని అందరి దృష్టిలో పెట్టుకొని రోడ్డు కనుక వేసినట్టయితే కనీసం 2 నుంచి 3 వేల మంది లబ్ధిదారులకు న్యాయం చేకూరుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఇక్కడ ఉన్న అధికారులు అందరూ స్పందించి తక్షణమే ఈ రోడ్డుని మీనమేషాలు లెక్కించకుండా రేపేస్తాం మాపేస్తామని కాకుండా వితిన్ ఒక టైం బాండ్ ఫిక్స్ చేసి ఆ టైం బాండ్ లోపల రోడ్ వేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు, గౌడ సోదరులు అందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్. రైతులకు రోడ్డును వెంటనే.